నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే అంతకంటే ముందుగా ఈరోజు మనందరికీ తెలిసిందే, చాలా గొప్ప వ్యక్తి, సీనియర్ నటుడు విజయకాంత్ గారు ఈరోజు పై లోకానికి వెళ్ళారు. అండ్ ఆయన గొప్ప నటుడే కాదు, ఒక మంచి పొలిటికల్ ఐడియాలజీతో ఉన్న ఒక మనిషి, ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఆయన గురించి మెయిన్గా ఎందుకంటే షేర్ చేసుకోవాల్సింది మన ఇండస్ట్రీ. ఆయన అడుగుజాడల్లో ఎంతోమంది చూసి వచ్చున్నాం. మా చైల్డ్హుడ్ అంతా ఆయన సినిమాలు చూసి పెరిగాం. అండ్ ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఇంట్లో ఎప్పుడండి, మాకు చెన్నైలో ఫస్ట్ ఇండస్ట్రీ ఉన్నప్పుడు అక్కడే ఉన్నాం కాబట్టి బాగా తెలుసు. ఎప్పుడు వారి ఇంటి బయట 200-300 మంది జనాలు నిలబడుతూ ఉంటారండి. ఆకలి నా ఇంటికి వస్తే ఆకలి తీరకుండా వెళ్ళిన వాళ్ళు లేరు అక్కడ. అంత గొప్ప వ్యక్తి ఆయన, ఆయన కుటుంబం. ఈరోజు ఆయన మనతో లేరు, కానీ ఆయన చేసిన సినిమాలు, కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మంచి విషయాలు కలకాలం నిలిచి ఉండిపోతాయి. ఆయన ఎప్పటికీ మనలో ఉంటాడు, మనతో పాటే ఉంటాడు సినిమా ద్వారా. అండ్ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఫ్యాన్స్కి, ఆయన లవ్డ్ వన్స్కి, ప్రతి ఒక్కరికి my condolences. ఆయన ఆత్మ శాంతించాలని ఆ శివుడిని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. Kaushal, all the best for you. Lisa, all the best. And ప్రతి ఒక్కరికి, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి, కెమెరామ్యాన్ గారికి, స్టంట్ డైరెక్టర్కి, అండ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, technician of the film, all the very best. Trailer చూశాను, చాలా బాగుంది, ఎక్సైటింగ్గా. అండ్ 30వ తారీఖున డిసెంబర్ రిలీజ్ అవుతుంది 2023. So ending the new year with bang. Super super. కొత్త సంవత్సరం ఈ ఇయర్ ఎండింగ్లో సూపర్ హిట్ ఇచ్చి, సూపర్ హిట్తో పాటు కొత్త ఇయర్ ఎంటర్ అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నా ప్రతి ఒక్కరికి. అండ్ కౌశల్ గురించి ఎప్పుడు నుంచో తెలుసు, చాలాసార్లు మేము కలుస్తూ ఉన్నాము. అండ్ ముఖ్యంగా ఆయన ఫేమస్, ఆయన ఆర్మీ, ఆయన జోలికి వెళ్ళకూడదు, వెళ్తే పెద్ద ఆర్మీ వచ్చేస్తుంది అనమాట. So it's really good, it's not easy. అంచులంచులుగా సొంతంగా పైకి వచ్చి అండ్ ఎంతమంది క్రేజ్ సంపాదించుకొని ఒక బిగ్ బాస్ అంటూ షోలో గెలిచి, అండ్ he was, అతని గురించి, ఆయన గురించి చెప్పాలంటే he never gave up. And ప్రతి ఒక్కరికి ఆయన he also struggled a lot and it's not easy. And ఏ చెట్టుకి ఆ గాలి ఉన్నట్టు ఇండస్ట్రీలో ఏ చెట్టుకి ఆ గాలి అలా కొడుతూ ఉంటుంది అందరికీ. కష్టాలు సుఖాలు సమానంగా ఇచ్చేస్తుంది అనమాట ఇండస్ట్రీ. దేవుడు ఎలాగ అందరికీ ఇస్తారో ఇండస్ట్రీ కూడా అలాగే ఇస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అగ్రీ చేస్తారు అనుకుంటా నాతో అది. అండ్ సార్ 100 సినిమాలు తీశారు, ఆయన 100% అగ్రీ చేస్తారు అనుకుంటాను. <laughs> సో అండ్ ఇలాగా ఏ కష్టానికాల నష్టానికాల చూడకుండా ముందుకి ముందుకి కదులుతూ రావాలి, కష్టపడుతూ ముందుకు రావాలి, డెఫినెట్గా ఒక రోజు నిలబడతారు అనే ఒక ఉదాహరణే మన Kaushal. All the best brother. This ఇంకా ఎన్నో హైట్స్కి వెళ్ళాలని నాకు భగవంతుని కోరుకుంటున్నాను. అండ్ నా బ్రదర్ అది ప్రతి ఒక్కరు వచ్చినందుకు love you, love you, good to see you all. All the very best. Cinema గొప్ప హిట్ అవ్వాలి. Hip hooray. All the best.
Thank you sir, thank you so much. And next so Kaushal గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. మన హీరో.